భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో మంగళవారం సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ముగ్గుల పోటీ నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి ఆదేశం మేరకు రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు నిషితారాజు గారి ఆదేశాలతో గుంటూరు జిల్లా అధ్యక్షులు శ్రీ చెరుకూరి తిరుపతిరావు సూచనల మేరకు ఈ పోటీ నిర్వహించినట్లు వారు తెలిపారు. వికసిత భారత లక్ష్యంగా మన tenali గంగానంపేటలోని సంక్రాంతి సంబరాలలో భాగంగా మల్లపురాజు కనకదుర్గ గారు జిల్లా మెంబర్ కమిటీ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు, ఆటల పోటీలు నిర్వహించి పోటీల్లో పాల్గొని గెలిచిన విజేతలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన రమణకుమారి చేతుల మీదుగా ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేశారు. వారితో పాటు పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో B J P state council member Kanakadurga గారు, మహిళా సీనియర్ గాన కళావతి గారు, టి రేణుక గారు, వై కళ్యాణి మరియు బీజేపీ మూడవ మండలం వెస్ట్ అధ్యక్షులు ఎర్రంరాజు సందీప్ రాజు, రెండవ మండలం అధ్యక్షుడు గోళ్ల దేవరాజు గారు మరియు బీజేపీ సీనియర్ నాయకులు సికా రవీంద్ర, దురు వీరయ్య, దుద్దుకూరు హనుమంతరావు, కడియాల అనిల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన భారతీయ జనతా పార్టీ మూడో మండలం వెస్ట్ మల్లపురాజు మహిళా మోర్చా మహిళా మోర్చా స్టేట్ కమిటీ మెంబరు శ్రీ మల్లపురాజు కనకదుర్గ గారి ఆధ్వర్యంలో మన పాత శివాలయం వెనుక భాగంలో ఇక్కడ ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నారు.
కనకదుర్గ గారు,
దీనికి మన మోడీ గారి పిలుపు మేరకు మన రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి ఆదేశానుసారం ఏదైతే వికసిత భారత్ లక్ష్యంతో ఉన్న లక్ష్యంలో మనం కూడా పాల్గొ పాల్గొనాలి అని చెప్పేసి మహిళల్లో సృజనాత్మకతను పెంపొందించే విధంగా వాళ్ళ మన సాంప్రదాయాలు, మన కళా నైపుణ్యాలని వెలికితీసే క్రమంలో ముగ్గుల పోటీలు, అలాగే చిన్న చిన్న కుర్చీలాటలు, ఇట్లా మన సాంప్రదాయబద్ధమైనవి అన్నీ నిర్వహించడానికి.
పివిఎన్ మాధవ్ గారి ఆదేశాను మాధవ్ గారి ఆదేశానుసారం స్టేట్ మహిళా మోర్చా ప్రెస్ ప్రెసిడెంట్ నిషితారాజు గారి ఆదేశానుసారం ఈ కార్యక్రమం ముగ్గులు పోటీలు నిర్వహిస్తున్నాము.
అధ్యక్షులు గారు.
tenali పట్టణం మల్లపురాజు కనకదుర్గ మహిళా.